ప్రభుత్వ మెడికల్ కాలేజీల కోసం కావచ్చు, లేకపోతే ఏపీలో జరుగుతున్నటువంటి నకిలీ లిక్కర్ వ్యవహారం గురించి కావచ్చు, దేని గురించి అయినా జగన్మోహన్ రెడ్డి మహాధర్నా చేయాలని ప్రజలు అనుకుంటున్నారా? అవును, జగన్ మహాధర్నా చేయాలి, అక్కర్లేదు, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి తన కూతుర్ని కలవడానికి లండన్ ఫ్లైట్ ఎక్కినటువంటి టైం నుంచి కూడా ఏపీలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. ఆయన వెళ్లే ముందు జరిగిన సంఘటనలు మీరు అబ్జర్వ్ చేస్తే నర్సీపట్నం వెళ్ళారు, అనకాపల్లి వెళ్ళారు. ఆ ప్రాంతం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డిని చూడడానికి, ఆయనతో కలవడానికి, ఆయనకు సంబంధించినటువంటి వినతుల్ని తెలుసు తెలియజేయడానికి, ఇన్ని నెలల కూటమి పాలనలో జగన్ వెళ్ళిపోయిన తర్వాత, సీఎంగా దిగిపోయిన తర్వాత తమకున్న ఇబ్బందులు చెప్పుకోవడానికి జనం ఎగబడ్డారని వైసీపీ చెప్తుంటే, వైసీపీ అనుకూల మీడియా చెప్తుంటే, వైసీపీ సోషల్ మీడియా కూడా అదే విషయాన్ని చెప్తూ ఉంటే, టీడీపీ మాత్రం లేదు, ఇదంతా కూడా కలగజేసుకుని తెచ్చుకున్నటువంటి జనాల్ని, పోగేసుకుని తెచ్చుకున్న జనాలను చూపిస్తుంది వైసీపీ అనేటువంటి ఆరోపణలు చేస్తారు. ఇద్దరి మధ్య నడిచి అయితే జగన్మోహన్ రెడ్డి ఈ నర్సీపట్నం యాత్ర కానీ, అనకాపల్లి కానీ తనని తాను ఎక్స్పెరిమెంటల్గా తన వైపు జనం వస్తారని తెలుసు, కానీ యువత ఎంతగా వస్తారు, ఎస్పెషల్లీ విద్యార్థులు ఎంతగా తనతో వస్తారు అనేది తెలుసుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఆ యాత్రను చేపట్టినట్టు తెలుస్తోంది. అది సక్సెస్ అయ్యేసరికి వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించి ఒక మహా ధర్నా కోసం జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేయబోతున్నట్టు తెలుస్తుంది. అయితే లిక్కర్ వ్యవహారంలో, లిక్కర్ స్కామ్ కాకుండా తర్వాత జరిగిన నకిలీ లిక్కర్ వ్యవహారంలో జోగి రమేష్ని అరెస్ట్ చేసే అవకాశం ప్రభుత్వం చేస్తోంది. దానికి సంబంధించి ప్లానింగ్ కూడా చేస్తోంది. ఎవరైతే జనార్దన్లో దొరికారో ఆయనే నేరుగా జోగి రమేష్ ఏదన్నా చేయమన్నారని కూడా చెప్పడం, ఇదంతా వ్యవహారం అంతా చూస్తుంటే ఖచ్చితంగా వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి అయిన జోగి రమేష్ని అరెస్ట్ చేసే దిశగా కూటమి అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే తన మంత్రిని, తన మాజీ మంత్రిని అరెస్ట్ చేయొద్దని జగన్ అనలేరు కాబట్టి అది ప్రభుత్వ పరంగా, న్యాయపరంగా ఒక స్ట్రాంగ్ సపోర్ట్ని జోగి రమేష్కి ఇస్తూనే ఇంకో పక్క జనాల్లోకి వెళ్ళే ఒక మహాధర్నాని జగన్ ప్లాన్ చేస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. దీని దీనికి సంబంధించి ప్రకటన కూడా త్వరలో వచ్చేలా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి మహాధర్నా చేసి జనం మొత్తాన్ని కూడా ఈ ప్రొటెస్ట్లో పాల్గొనేలా చేసి, ఎస్పెషల్లీ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయడం అనేటువంటి ఈ దారాదత్తం ఇచ్చేయడం అనేటువంటి కాన్సెప్ట్ని బేస్ చేసుకుని జగన్ భారీ ఎత్తున దీనికి సంబంధించి చేయబోతున్నారని తెలుస్తుంది. అయితే మీకు ఏమనిపించింది మొత్తం వ్యవహారం ఎట్లాగా అనేది కామెంట్ చేయండి.